హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే mutton curry ఇలా చేసి చూడండి ఒక్కసారి. ఇది వైట్ రైస్లోకైనా బగారా రైసు, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కానీ భలే రుచిగా ఉంటుందండి. మటన్ చారుని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేయించుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి మటన్ని. ఇలా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అలాగే రెండు టమాటాలు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక బగారా ఆకు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకు లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని అలాగే టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపును వేసుకోవాలి. చూసి తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని దీంట్లో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి మనం ముందు కడిగి పెట్టుకున్న మటన్ని నీళ్ళన్నీ వంపేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చూసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి టమాటాలు ముందుగా వేసినట్టయితే టమాటాలు ఆయిల్లో బాగా మగ్గి మన గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు కారం రెండు స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. మనం మటన్ని ఉడికించక ముందే వేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ విజిల్ పెట్టి మంట మీడియంలో పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూతను పెట్టి రెండు విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూతను తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి బాగా కలిపిన తర్వాత మీకు చారు ఎంత కావాలి అనేది చూసుకొని తగినన్ని నీళ్ళను వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకొని నేను మటన్ కొద్ది సూప్ లాగా చేసుకుంటున్నానండి, అందుకని ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి మరొక రెండు విజిల్లు వచ్చేంత వరకు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మనకు మటన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, కుక్కర్ మూతను తీసి మనకు బాగా ఉడికిపోయింది మటన్ అనేది. ఒకసారి కలుపుకొని మీకు చారు అనేది ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే మరొక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే ఇలా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాం. రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే కొబ్బరి పొడి రెండు స్పూన్ల కొబ్బరి పొడి, అలాగే గరం మసాలా. గరం మసాలా చూసి తగినంత వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇవన్నీ వేసాక ఒక్కసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మీకు చారు ఎంత కావాలో దానికి తగ్గట్టుగా చూసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉడికించుకోండి. విజిల్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టి ఉడికించుకుంటే మనకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనకి మటన్ చారు చూడండి ఎంత బాగా వచ్చిందో. మటన్ చారు ఇలా చేసుకున్నట్టయితే మామూలుగా రైస్లోకైనా బాగుంటుంది, బగారా రైస్, బిర్యానీ, చపాతీ, రోటీ దేంట్లో తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా మటన్ చారు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.